Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బిలేటెడ్గా అందరికీ హ్యాపీ దసరా అండి, విజయదశమి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఇది వచ్చేసి మా ఇంటి దసరా పండగ వేడుకలు అనమాట. సో దానికి ముందు రోజు ఆల్రెడీ మీకు పోస్ట్ చేశాను కదండి, అమ్మ అప్పలు చేసిందని చెప్పేసి. సో మేమంతా ఉన్నప్పుడే చెక్కలు అయితే చేసేసింది. సో మా నాన్న వచ్చే టైంకి మురుకులు వద్దంట అంటే స్టార్ట్ చేసుకుందనమాట. బట్ ఆ కడాయిలోనే నొక్కేసింది కాబట్టి ఈజీగానే అయిపోయాయి అండ్ తక్కువ పిండి. అమ్మ అప్పలు చేస్తా అన్నప్పుడే నేను చెప్పేశాను, మేమైతే చాలా అసలు తీసుకెళ్ళము, నీ ఇష్టం కొద్ది నువ్వు పంపిస్తే నాలుగైదు నాలుగైదు తీసుకెళ్తాము, వద్దంటే వద్దన్నాం. మా బాబుకి అయితే చిరుతిండి అంటే చాలా ఇష్టం. మా బాబు కోసం అయితే మా అమ్మ చేసేసింది అనమాట. ఈలోపు మా బాబు గేదెల్ని కూడా తీసుకొని వచ్చాడు. ఇంకా మా బాబు అక్కడ కూర్చొని మా అమ్మ నేను మాట్లాడుకున్న ఇన్సిడెంట్స్ అన్నీ నేను మా బాబుకి చెప్తా ఉంటే నవ్వుతూ ఉండే అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మా అమ్మ ఆడ వేడి వేడిగా చేస్తా ఉంటే మా బాబు అక్కడ కూర్చొని కబుర్లు చెప్తూ చక్కగా తింటూ ఉన్నారనమాట. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అన్నీ అవి చేసేసుకున్నాం. చెప్పాను కదండి నేను ఆ రోజు ఇంట్లో పనులు చేశానని. ఇంకా అలా అన్నం అయితే వండేసాను. ఆ రోజు పొద్దున్నే అమ్మ ఎగ్ పులుసు చేసిందనమాట. సో సాయంత్రం అందరం నలుగురం కూర్చొని ఇంకా ఎగ్ పులుసు వేసేసుకొని పిల్లలు కూడా అన్నం అయితే తినేసామన్నమాట. మోస్ట్లీ మేమందరం కలిసి తినడానికే చూస్తాము. ఇంకా 1-2 సార్లు తొందరగా వెళ్ళాలి పొలంకి అన్నప్పుడు బాపే తినేసి వెళ్ళిపోతారనమాట. మేమైతే ఇంకా తినేస్తాము. నెక్స్ట్ డే మార్నింగే ఇంకా పండగ అనమాట. ఆ రోజు అమ్మ దానికి ముందు రోజు ఉన్న బట్టలు మొత్తం వాషింగ్ మిషన్లో అయితే వేసేసింది. ఈ వాషింగ్ మిషన్ మనదేనండి, పాతది. సో అమ్మకి నేను కొత్తది కొనుక్కున్నప్పుడు ఇదైతే పంపించాను అనమాట. ఇది ఎండలో పెట్టడం వల్ల మొత్తం డొక్కు డొక్కు అయిపోయింది. సో ఇంకా అలా అలా లాక్కుంటూ వస్తుంది దాన్ని అయితే. ఇదిగోండి, మాకు పండగ అంటే ఖచ్చితంగా స్నాక్ ఐటమ్ అంటే గారెలు కానివ్వండి, పూరీలు కానివ్వండి ఖచ్చితంగా ఉండాల్సిందే. సో అలా అమ్మ అలసందలును పెసర్లు అయితే నానబోసింది. ఎప్పుడు ఎప్పుడు గారెలు చేయమన్నా కూడా ఖచ్చితంగా అలసందలు ఉండాల్సిందే. దాంట్లో కాంబినేషన్గా ఈ పెసరపప్పు వేయాల్సిందే. టేస్ట్ మాత్రం అద్దరిపోతాయి. మేము ఎప్పుడు ఇవే చేసుకుంటాము. ఆల్మోస్ట్ మన వ్లాగ్స్ చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. సో అమ్మ అయితే అది ఆ రోజు నైటే నానబెట్టేసింది. ఇంకా పొద్దున్నే అదైతే కడిగేసి పక్కన పెట్టేసుకుంది. దాంట్లో కావాల్సిన చిన్నులపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటా ఉంది. మా బాబు అయితే మటన్ తీసుకురావడానికి ఇంకా వెళ్ళారనమాట.
మా బాబు వెళ్ళి మటన్ తీసుకొని కూడా వచ్చాడు. ఇంకా పిల్లలతో మేము అంతా లేసి టీలు అవి తాగి అలా కూర్చొని ఉన్నాము. మా అమ్మ ఇంకా పొద్దు పొద్దున్నే వంట కూడా కంప్లీట్ చేసేస్తుంది. చాలామంది చాలా ఇళ్ళల్లో అంటే ఆంధ్ర సైడు, తెలంగాణ సైడ్ అయితే పక్కా దసరా అంటే నాన్ వెజ్జే వండుతారు. సో ఆంధ్ర సైడ్ అయితే వెజ్జే వండుకుంటారు, ఎందుకంటే అమ్మవారిది పూజ చేసుకుంటారు కాబట్టి. సో మన సైడ్ మాత్రం ఇటు తెలంగాణ వైపు మాత్రం ఖచ్చితంగా మోస్ట్లీ చాలా వరకు చాలామంది ఇళ్ళల్లో మా నాన్ వెజ్ ఉండాల్సిందే. సో అట్లా మా బాప అయితే మటన్ తీసుకొని వచ్చిండనమాట. ఇంకా మా అమ్మ బోను ఇంకేమంటారు దాన్ని, పొట్ట పేగులు, వజ్రి కాదు, బోటి ఇవన్నీ కలిపి వండేసిద్ది. మెత్తటి మాంసం అంతా విడిగా వండిద్ది అనమాట మనవరాళ్ళ కోసము. పేర్లు గుర్తుకు రాక ఇంతసేపు పట్టిందండి. ఇదిగోండి ఇదైతే బోటి అనమాట. ఫస్ట్ నూనెలో వేపిన తర్వాత బోన్ ఐటమ్ అంతా వేసేసి వేపేసిద్ది. అమ్మ కుకింగ్ స్టైల్ అంతా చాలా డిఫరెంట్ అనమాట. మోస్ట్లీ అమ్మమ్మ అమ్మ వీళ్ళంతా ఈ ప్రాసెస్లోనే చేస్తారు. మా మేనత్త, అదే మా మేనమామ వైఫ్లు వీళ్ళంతా కూడా. సో అమ్మ అయితే వంట పని చూసుకుంటా ఉంది. నేను ఈ గారెలు వేయడం కానివ్వండి, పూరీలకి పిండి కలపడం ఇలాంటివన్నీ నేను చూసుకుంటాను. ఇంకా మా బాప అయితే మా అమ్మకి చాలా వరకు హెల్ప్ చేస్తారు. ఇది అందరిళ్ళలో చాలా వరకు జరిగేది. కొంతమందికి ఆ అదృష్టం ఉండదు. భర్తలు హెల్ప్ చేయడం అంటే నిజంగా వైఫ్సే అదృష్టం అనే చెప్పాలి. ఆ అదృష్టం మా అమ్మకు కూడా ఉందండి. మా అమ్మ ఓ పక్క ఈ వంట పనంతా చూస్తూ ఉంటే మా బాపు మా అమ్మ కడిగి తీసుకొచ్చిన అలసందలు మొత్తం కూడా కూర్చొని చక్కగా మిక్సీ పట్టి ఇచ్చాడనమాట మా బాపుకి. మంచిగా అనిపించింది నాకైతే. నువ్వెందుకమ్మా వెళ్ళింది, నువ్వు చేయొచ్చుగా అంటారేమో. ఇలాంటి చిన్న చిన్నవి చూస్తూ ఎంజాయ్ చేయాలంతే నాకు అనిపించింది. సో నేను ఇంకా మా బాపట్ల తీసుకొని పోగానే సరే చెయ్యని, ఎలా ఉంటుందో చూద్దాం, మీకు కూడా షేర్ చేసినట్టుగా ఉంటుంది. నేను లేనప్పుడు కూడా మా అమ్మకి ఎట్లా హెల్ప్ చేస్తారనేది మీకు చూపించవచ్చు అన్న ఉద్దేశంతో నేను అట్లా కామ్ అయిపోయాను అనమాట. ఇంకా మా అమ్మ అయితే మంచిగా మటన్ అయితే వండింది. ఒక పక్క బోన్ది, ఒక పక్క బోన్లెస్ది అయితే రెండు డేక్షాలు పెట్టుకొని హాయిగా వండుతూ ఉందన్నమాట. నిజంగా ఎప్పుడు కూడా మా లైఫ్లో ఇంత రెస్ట్ అయితే తీసుకోలేదు. ఆల్రెడీ నిన్న వ్లాగ్లో చెప్పాను, చాలా చాలా రెస్ట్ తీసుకున్నాం అనమాట. దగ్గర దగ్గర 15 రోజులు ఒక బిజినెస్కి అంత గ్యాప్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. బట్ మాకు ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత మాకు ఇంత ఛాన్స్ వచ్చిందనమాట. అందుకనే దీన్ని ఇట్లా యూటిలైజ్ చేసుకున్నాము, యూజ్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రిలాక్సేషన్గా ఉందన్నమాట, బాడీ కానివ్వండి, మైండ్ కానివ్వండి. ఇంకొకటి ఇక్కడ నెట్ సరిగ్గా ఉండదు కాబట్టి ఎటువంటి కాల్స్ లేవు, మెసేజెస్ లేవు, సోషల్ మీడియా మీద డిపెండ్ అయ్యేది లేదు, ఏమీ లేదు. ఏమైనా పని ఉన్నా కూడా, ఏమైనా వీడియోస్ అప్లోడ్ చేయాలన్నా కూడా నాగినే చూసుకున్నారు అంత దూరం వెళ్ళి. సో నాకైతే ఆ ప్రాబ్లం ఏం లేదు. చక్కగా తినడము, పిల్లలతో టైం స్పెండ్ చేయడము. ఈసారి మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి మా పిన్నులతోని మాట్లాడడానికి అట్లా కూడా వెళ్ళి వాళ్ళతో కూడా కాస్త కూస్త టైం అయితే స్పెండ్ చేశాను అనమాట. భలే హ్యాపీగా అనిపించేసింది. చాలా చాలా రెస్ట్ తీసుకున్నాను అనమాట. అటు మా అక్కల ఇంటికి వెళ్ళినప్పుడు, ఇటు మా అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మంచిగా అనిపించింది అనమాట. సో ఈ టైం అయితే మళ్ళీ రాదు కదా, అందుకే అట్లా ఎంజాయ్ అయితే చేసిన. మన దాంట్లో మోస్ట్లీ వెజిటేరియన్సే ఉన్నారండి. ఇలాంటి నాన్ వెజ్ కుకింగ్ చేస్తే మాత్రం వాళ్ళకి కొంచెం జుగుప్సంగా ఉంటుంది. బట్ చూస్తారు, ఎందుకంటే నన్ను ఎంకరేజ్ చేయాలి, నన్ను సపోర్ట్ చేయాలి కాబట్టి చూస్తూ ఉంటారనమాట. ఇదిగోండి మా బాప అయితే మా అమ్మకి మంచిగా పప్పులన్నీ మిక్సీ పట్టి ఇస్తూ ఉండే అనమాట. మా వారు వచ్చేసి మా బాపతో మాట్లాడుతూ ఇక్కడ చిన్న కామెడీ చేస్తూ అండ్ అట్లా మాట్లాడైతే వచ్చాడనమాట. ఏదో అడిగాడు మా బాబు, ఏమో అని చెప్పేసి చెప్పాడు. సో మా బాప అంతా ఎక్స్ప్రెసివ్ కాదు, బట్ చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటాడు మా అమ్మకైతే. ఇంకా అదనమాట. మా బాప అయితే మంచిగా పిండి పట్టి ఇచ్చేసి ఇచ్చాడు. మా అమ్మ మా కూరలు మాత్రమే వండింది. తర్వాత ఇంకా నేను గారెలు నేను వేసాను, నాగి తీసారనమాట. మేమే చేసాం, వీళ్ళిద్దరు ఇప్పుడు చేశారు. తర్వాత నేను నాగి ఆ పని అందుకున్నాం అనమాటనే.
ఆ టైంలో
నేను ఇంకా మా బాపుకి చెప్పిన అనమాట, ఈసారి నుంచి వెళ్ళి దసరా పండగకి అయితే మేము ఉండం బాపు, సద్దుల బతుకమ్మ అయిపోగానే తెల్లారే వెళ్ళిపోతాము. సద్దుల బతుకమ్మకి దసరాకి మధ్యలో ఒక రోజు ఉంటుందండి. సో అప్పుడైతే వెళ్ళిపోతాము మేము, దసరా ఆంధ్రాలోనే చేసుకుంటాము. అసలు అందరు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో దసరా పండగకి మా ఊరికి వస్తే, విజయవాడకు వస్తే మేము విజయవాడ నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తూ ఉంటాము. ఈసారి మాత్రం అట్లా రాము, మేము అక్కడికి వెళ్ళిపోతామని చెప్పేసి మా బాపుకి చెప్పిన అనమాట. నిజంగా దసరా అటువైపు చాలా బాగా చేస్తారు. మా ఊళ్ళో కూడా గత 3-4 ఇయర్స్గా దసరా చేసుకుంటూ వస్తున్నారు. బట్ ఏం చేస్తారు, అసలు ఎందుకు చేస్తారు, ప్రాసెస్ ఏంటి, ఎలా జరిగిద్ది ఏంటనేది అసలు నో ఐడియా అనమాట. ఒక్కటే చూస్తాను, ఆ డీజేలు పెట్టుకోవడం, పాటలు పెట్టడం, వెళ్ళడం, ఎగరడం అంతవరకే కనపడతా ఉంటుంది. కానీ అసలు పండగ అంతా ఎలా జరుగుతుంది ఏంటని ఇన్ డీటెయిల్డ్గా దానికి సంబంధించిన వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరు, ఎలా ఉంటుంది ఏమీ తెలియదు అనమాట. ఇంక ఇక్కడ నేను నాగి అవి గారెలు అవి చేస్తూ ఉంటే మా బాపు పిల్లలతో ఆడుతూ ఉన్నాడనమాట. ఇంకా మా బాబుకి ఫస్ట్ వేడి వేడిగా అవగానే మా చెల్లికి దండం పెట్టేసి కూర వేసేసి మా బాబుకి ఇచ్చేసాను. మా బాబు తినేసి ఇంకా గేదెల దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. మనం మన కడుపు చూసుకుంటే చాలదు, ఫస్ట్ వాటి కడుపు చూడాలని చెప్పేసి ఎప్పుడు అదే అంటాడు. ఫస్ట్ ఏదన్నా కంప్లీట్ అయిపోగానే ఫస్ట్ వాడి దగ్గరికి వెళ్ళిపోతాడు అనమాట మా బాబు. అట్లా ఇంకా అట్లా తిన్నాడో లేదో ఎమ్మటే లేసి ఇంకా గేదెల దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఓన్లీ టిఫిన్ల వరకే ఇప్పుడు అయ్యాయి. అన్నం అయితే ఎప్పుడు తిన్నామో మాకే తెలియదు. దసరా పండుగ తర్వాత అంటే సాయంత్రంకి 4-5కి అట్లా తిన్నామన్నమాట లంచ్. చైన్ చూపిస్తున్నాడు, ఇదంతా రోడ్ గోల్డ్ అని చూపిస్తున్నాడు. అది పిచ్చిదండి, అంటే గ్యారెంటీ, ఇది చాలా బాగుంటుంది, అదొకటి చూపించాడు అనమాట. మేము ఇంకా రెడీ అయ్యాము, పిల్లల్ని కూడా రెడీ చేశాను. ఇంకా బట్టలు ఆరేసింది కదా అమ్మ పొద్దున, ఎదురు అమ్మమ్మ వాళ్ళ డాబా మీద ఆరేసింది, అవి తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట వీళ్ళంతా కలిసి. మంచిగా రెడీ అయ్యాము, పిల్లలు మేము అందరం రెడీ అయ్యాము. దసరా పండుగ చూడడానికే వెళ్ళాము. బట్ చూడడానికి అక్కడ వ్లాగ్ తీయడానికి అస్సలు లేకుండా అయిపోయింది. చాలా జనము, అసలు అవ్వలేదన్నమాట నాకు తీయడానికి. నా డ్రెస్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను అది మన కలెక్షన్లోదే. ప్రిన్స్ అమ్మదేమో మొన్న బెంగళూరు వెళ్ళాం కదండి, అక్కడ తీసుకున్నాము. లక్కీ పాపదేమో అరుణమ్మ పంపించారు యుఎస్ నుంచి. సో లక్కీ గడైతే అమెరికా డ్రెస్ వేసుకొని స్టైల్ కొట్టాడు. ప్రిన్స్ అమ్మకు కూడా వేసాను కానీ కొంచెం లెంత్ ఎక్కువైందనమాట. ఇక్కడ కొంచెం పేడ కల్లాపులు అవన్నీ జల్లుతారు కదా, అదేమో క్రీమ్ వైటు, సో పాడైపోయిద్దేమని చెప్పేసి గబాలన తీసేసాను. ఇంకా ఇదిగోండి పండగ అయితే ఇలా స్టార్ట్ అయింది. నిజంగా నాకు ఈ పండగ అసలు ఎలా చేస్తారు ఏంటనేది ఏం ఐడియా అయితే లేదు. ఆ ఖడ్గం ఒకటి తీసుకొస్తారు, కుమ్మరి వాళ్ళేమో బోనం ఒకటి చేసుకొని వస్తారు. తర్వాత ఈ డీజేలు పెట్టడము, డాన్స్లు వేయడము, సరదాగా ఎంజాయ్ చేయడం అంతవరకే అనమాట. బట్ అక్కడ ఏం జరుగుతుంది, పూజారి వచ్చి ఏం చెప్తారు, ఏమేమి అంటే నేను చూసినంత వరకు గుమ్మడికాయ సొరకాయ ఒకటి నరికేపిస్తారు. తర్వాత మేకను పొట్టేలను నరికేస్తారు. ఆ నరికేసిన తర్వాత వచ్చిన బ్లడ్ని అక్కడ వాళ్ళంతా బొట్టుగా పెట్టుకుంటారు. అది ఎందుకు జరుగుతుంది ఏంటి అంటే మామూలుగా ఇట్లాంటివి ఏమైనా పూజలు జరిగినాయి అనుకోండి, వాటికి సంబంధించిన స్టోరీ అంతా అక్కడ పూజారి కానివ్వండి, పెద్దవాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నాకేమనిపించిందంటే ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఒక మైక్ పట్టుకొని దాని గురించి ఇట్లా ఇట్లా జరిగిద్ది ఇది అని చెప్పేసి దానికి సంబంధించింది స్టోరీ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి చేసుంటే బాగుండు పండగ, ఇంకా అందరికీ అర్థమయ్యేది అనిపించింది అనమాట. అసలు గుంపులు గుంపులుగా ఒక చోట గుమిగూడమే అయిపోయింది, ఏమీ అర్థం కాలేదు. దూరంగా ఈ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానమాట. ఇంకా ఒక గుమ్మడికాయను సొరకాయను నరకడం ఒకటే, కత్తి ఇట్లా పైకి ఎత్తి నరకడం ఒకటే చూశాను. తర్వాత వేరే గ్రూపుల్లో మనకి మా ఊరికి సంబంధించిన గ్రూప్లో ఉన్నాను, దాంట్లో పెట్టారు మేకను కూడా నరికింది, ఆ బొట్లు పెట్టుకోవడం అందులో చూశాను. బట్ మన దాంట్లో అలాంటివి పెట్టకూడదు, పెడితే కాపీరైట్స్ వస్తాయి, అందుకని ఇంకా అదైతే పెట్టలేదనమాట. సో నేను నా ఫోన్లో ఎంతవరకు షూట్ చేశానో అది మాత్రమే క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. కానీ ఆ డీజేలకైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు, ఫుల్గా డ్యాన్సులు చేశారు. సో అదొకటే అర్థమైంది, ఇంక అంతకుమించి ఏమీ తెలియలేదనమాట. బట్ చాలామందిని ఎప్పుడు మీట్ అవ్వని వాళ్ళందరినీ కూడా ఊర్లో ఎవరు ఎప్పుడు వస్తున్నారు, ఎవరెవరికి పెళ్ళిళ్ళు అయ్యాయి, ఎవరెవరికి పిల్లలు ఎంతమంది, ఎలా ఉంది వాళ్ళ లైఫ్ స్టైల్, ఎక్కడెక్కడ ఉంటున్నారు అనేది కూడా ఏ పండక్కి రారు, బతుకమ్మకి దసరాకి ఖచ్చితంగా వస్తారు. సో అలా అందరినీ అయితే మీట్ అవ్వచ్చు. ఈ పండుగ ద్వారా అయితే నాకు అది తెలిసింది. ఇక్కడ ఆ ప్రాసెస్ అంతా అంటే మేకను ఇట్లా నరికిన తర్వాత ఇంకా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తారు, జమ్మాకు తీసుకుంటారు. జమ్మాకు తీసుకున్న తర్వాత అక్కడ పాలపిట్టను చూస్తారు, ఇంటికి వస్తారనమాట. ఇంటికి వచ్చేసి ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకి జమ్మాకు పెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. అది బీరువాల్లో, పూజ గదుల్లో అట్లా కూడా పెట్టుకుంటారనమాట. నిజంగా అసలు స్టోరీ ఏంటనేది నాకైతే తెలియదండి. ఎవరికైనా తెలిస్తే ఓపిక ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా అలా ఇంటికి వచ్చిన తర్వాత నేను జమ్మాకైతే తీసుకొని వచ్చాను. లక్కీకి ప్రిన్సీకి ఇచ్చేసి మా బాబుకి మా అమ్మకి పెట్టించేసి వాళ్ళిద్దరి దగ్గర పిల్లలకైతే ఆశీర్వాదం ఇప్పించాను అనమాట. సో తెలంగాణ వైపు ఆడపిల్ల కాళ్ళు అమ్మ నాన్న మొక్కుతారు, కానీ అమ్మ నాన్న కాళ్ళు ఆడపిల్లలు మొక్కరు. బట్ మేము మొక్కుతాము. బట్ నేను ఇంకా ఇవ్వలేకపోయాను, జమ్మాకి నాకు ఎక్కువ దొరకలేదనమాట. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు మంచిగా క్రాకర్స్ అవి కాల్చారు. ఇంట్లో అందరం కలిసి మళ్ళీ భోజనం చేసాము. చేసిన తర్వాత ఒక 9, 9:30 ఆ టైంలో ఇదిగోండి మా అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ పిల్లలు, మా అత్త వాళ్ళు వీళ్ళంతా కలిసి ఇక్కడ మంచిగా పాటలు పెట్టుకొని డ్యాన్సులు అవి వేస్తున్నారనమాట. మంచిగా అనిపించింది. ప్రతిసారి ఇది కంపల్సరీ జరిగిద్ది అనమాట. సో అలా ఇక్కడికి వచ్చేసి ఇదిగోండి డ్యాన్సులు అయితే వేస్తూ ఉన్నామన్నమాట. నిజంగా నా వెయిట్కి అయితే నేను చాలా చాలా బాధపడుతున్నానండి. నేను ఎక్కువ ఉన్నానో నాకు అర్థం కావట్లేదు, తక్కువ ఉన్నానో అర్థం కావట్లేదు. బట్ నన్ను చూసిన వాళ్ళంతా కూడా ఏంటి ఇంత లావయ్యావు ఇంత లావయ్యావు అని అడుగుతున్నారు. సో నాకు ఇంకా అది ఒక రకంగా ఒక చెప్పలేని ఫీలింగ్ వచ్చేసింది అనమాట. ఎందుకంటే మా వాళ్ళంతా నన్ను ఒక 25, 28, 30 కేజెస్ నుంచి నా డిగ్రీ వరకు కూడా 38 కేజెసే ఉన్నాను. సో ఆ వెయిట్లో చూసిన వాళ్ళు ఇప్పుడు నన్ను ఇలా చూస్తుంటే వాళ్ళు భయపడుతున్నారేమో అనిపిస్తుంది. కానీ చూసిన ప్రతి ఒక్కరు ఏంటి అనుష ఇంత లావ్ అయిపోయినావు, ఇంత లావ్ అవుతున్నావు ఏంది, ఏమైంది ఏమైంది అని అడిగిన వాళ్ళే. బట్ పీసీఓడి వల్ల నేనైతే వెయిట్ గెయిన్ అవుతున్నాను. మీ అందరికీ తెలుసు ఆల్రెడీ జిమ్లో జాయిన్ అయ్యాను అండ్ ఫుడ్ డైట్ కూడా తీసుకుంటూ ఉన్నాను. బట్ అప్పటికి ఇప్పటికీ ఒక 3 కేజెస్ నేను లాస్ అయ్యాను. ఆ 3 కేజెస్ కూడా అంత ఎఫెక్టివ్గా కనిపించట్లేదు, అంత తగ్గినట్టుగా ఏం కనిపించట్లేదు. సో ముందు ముందు తగ్గుతానేమో ఇన్షాల్లా, చూసుకోవాలి, వెయిట్ అయితే తగ్గాలి. సో అప్పుడు ఆ సిచ్యువేషన్లో అందరు అడిగినప్పుడైతే చాలా ఒక రకమైన ఫీలింగ్ వచ్చిందనమాట. కానీ ఇంకా అంతే, ఏం చేయలేం, చల్తా అప్పుడప్పుడు ఇంకా. సో అలా అందరిని అయితే మీట్ అయ్యాము, చక్కగా మాట్లాడుకున్నాము, డ్యాన్సులు వేసాము, ఎంజాయ్ చేసాము. అట్లా నేను ఎక్కడ ఏమనలే, ఆ కాసేపే కొంచెం ఎట్లనో అనిపించింది ఫీలింగ్. తర్వాత ఇట్లా పీసీఓడి వచ్చింది కదా, దాని తర్వాత చిన్న ఆపరేషన్ ఇట్లా అయింది కదా, దానివల్ల ఏమైనా వెయిట్ అయ్యానేమో, మళ్ళీ ఇప్పుడు ఇట్లా జిమ్కి వెళ్తున్నాను, ఫుడ్ డైట్ తీసుకుంటున్నాను, తగ్గుతాను, నెక్స్ట్ టైం వచ్చేసరికి తగ్గుతాను, అట్లా మాటలన్నీ జరిగిన తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ చలో ఇదిగో డ్యాన్సులు అనమాట. నా డ్యాన్స్ని చూసి అయితే ఎవరు భయపడకండి, నాకు చాలా ఇష్టం డ్యాన్స్ అంటే. బట్ కొన్ని రీజన్స్ వల్ల మా నాన్నకి అసలు ఇష్టం ఉండదండి. కొన్ని రీజన్స్ ఏముంది, మా బాబుకి అస్సలు ఇష్టం ఉండేది కాదు. పాటలు పాడితే ఒప్పుకునేటోడు కానీ డ్యాన్సులు ఎగరడం అంటే అస్సలు ఒప్పుకునేవాడు కాదు మా బాబుకి. మా పెద్ద మావయ్యకి మా చిన్న మావయ్యకి కూడా అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు వేస్తుంటే మాత్రం మంచిగా సపోర్ట్ చేస్తున్నాడు. అప్పుడు ఎందుకు సపోర్ట్ చేయలేదు వాళ్ళు నాకు తెలియదు. కానీ ఇట్లా వినాయకుడి పండుగల దగ్గర అట్లా ఇట్లా డ్యాన్సులు వేస్తూ ఉంటే మా పెద్ద మావయ్య కానీ మా చిన్న మావయ్య కానీ వస్తున్నారంటే పరా జంప్ అక్కడి నుంచి వెళ్ళి మా బాప వస్తున్నాడు అన్నా కానీ అస్సలు పార్టిసిపేట్ చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట మా వాళ్ళు. ఇదిగోండి మా డ్యాన్సులు అయిపోయిన తర్వాత మా మావయ్య మా బాబాయ్ వాళ్ళిద్దరూ బావ బామర్దులు అవుతారు కదా, అట్లా రింబోలా రింబోలా సాంగ్కి ఇద్దరు కలిసి భలే వేసారనమాట. ఎంత నవ్వుకున్నారో, ఎంత ఎంటర్టైన్మెంట్ చేశారు మా మావయ్య మా బాబాయ్ కానీ, అసలు ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో ముందు రోజు పండుగ అంత ఎంజాయ్ చేయకున్నా కూడా దసరా రోజు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం, ఫుల్గా నవ్వుకున్నాం అనమాట. మస్తు ఎంటర్టైన్ చేశారు. అసలు ప్రతి ఒక్కరూ పడి పడి నవ్వడమే అనమాట. అది కాకుండా ప్రతి కప్పులు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి కూడా అట్లా డ్యాన్సులు వేశారు. అదొకటి హ్యాపీగా అనిపించింది, భలే క్యూట్గా అనిపించింది అనమాట. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే వాళ్ళ వైఫ్ వాళ్ళ పిల్లలంతా కలిసి కూడా డ్యాన్సులు వేస్తూ ఆ టైంని అయితే ఎంజాయ్ చేశారనమాట. ఆ పాట అయిపోయిన తర్వాత మా మామయ్య ఇంకా కడవ మీద కడవ పెట్టి రోసిరవలమ్మ సాంగ్ ఉంటే అది కూడా ఒక చెమ్ము తల మీద పెట్టుకుని ఆ పాటకి వేయడము అసలు ఎంత బాగుండేనో. దాని తర్వాత శ్రీముఖి స్టెప్ ఉండే కదండి, ఒసేరవలమ్మ స్టెప్, ఆ స్టెప్ అంతా కూడా మా వాళ్ళంతా పిల్లలంతా కూడా వాళ్ళ చుట్టూ చేరి ఆ మధ్యలో మా మావయ్యని పెట్టేసి భలే వేసారనమాట. అది కూడా మస్తు ఎంజాయ్ చేసాము. ఈ వీడియో అంతా చూస్తుంటే మీకేమనిపించింది, ఎట్లుంది ఏంటనేది ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇదిగోండి ఇప్పుడు మా పిన్ని మా బాబాయ్ తర్వాత మా ఇద్దరు తమ్ముళ్ళు వచ్చారు. ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి డ్యాన్స్ చేస్తారు. బట్ ఇదైతే లైఫ్ టైం మెమరీ అండి. ఎంత బాగుండిద్ది కదా ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటే భలే హ్యాపీగా ఉంటుంది.
తర్వాత ఇదిగోండి మరిది అండ్ మా చెల్లి అనమాట, వాళ్ళిద్దరు పిల్లలు, వాళ్ళు కూడా వేసారనమాట. తర్వాత ఇంకా మళ్ళీ అందరు గ్రూప్ అంతా కలిసి గర్భా కానివ్వండి, అంటే దాండియా అంటే మీకు ఏమన్నా ఐడియా వస్తుందేమో, సో అట్లా దాండియా కానివ్వండి, ఇట్లా కోలాటం కానివ్వండి, అండ్ డ్యాన్సులు కానివ్వండి, అందరం గ్రూప్గా ఫామ్ అయిపోయి మంచిగా చుట్టూ చేరి హ్యాపీగా చిన్న పెద్ద అందరూ కలిసి వేసారనమాట. మా తాతయ్య అసలు ఎంత ఎనర్జీ అండి మా తాతయ్యకి, మా చిన్న తాతయ్యకి స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఎండింగ్ దాకా అదే ఎనర్జీతో ఫుల్గా వేసాడనమాట. ఈ టైం అంటే ఆయన వేసిన టైంలో మేము చిన్న చిన్న క్లిప్స్ తీయలేదేమో, మేము తీసిన ఆ క్లిప్స్లో ఆయన లేడు అంతే. మా చిన్న తాతయ్య కూడా చాలా చాలా ఎనర్జీగా అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఆయన వేస్తూనే ఉండే అనమాట. సో ఇదండి మా దసరా పండుగ విశేషాలు. ఎలా అనిపించాయండి? బాగుందా వీడియో చూడడానికి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంక ఇప్పటి నుంచి వెళ్ళి ఆ వ్లాగ్స్ అనేవి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి, సపోర్ట్ చేయండి.
చూసి.
అండ్ షార్ట్ వీడియోస్ కూడా తీస్తూనే ఉన్నాము, అనునాగి ఛానల్లో లైవ్లో కూడా కనిపిస్తూనే ఉన్నాము. ఇంకా మీరైతే మమ్మల్ని మిస్ అవ్వరు. సో ప్రతి కామెంట్కి ఈరోజైతే నేను రిప్లై కూడా ఇస్తాను. సో కామెంట్ ఖచ్చితంగా చేసేయండి, వీడియోని లైక్ చేయండి. అండ్ ఎండ్ వరకు చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Bye, good night all of you, take care, bye bye.